హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి సాహస బాలుడు గద్య భాగం చూస్తూ ఉన్నాము. Tamil Nadu government Telugu medium. జతపరచండి. ఇక్కడ వచ్చేసి ఉధృతము యొక్క కాలువ యొక్క ప్రవాహము ఉధృతంగా ఉంది, ఈదుకుంటూ ఒడ్డుకు చేరడము, బాలుడు ప్రథమ చికిత్స. తర్వాత వచ్చేసి రాజధాని ఢిల్లీ, శ్రీకాంత్ సాహస బాలల పురస్కారాన్ని అందుకున్నాడు. చదువుదాం, ఆలోచిద్దాం, రాద్దాము. శ్రీకాంత్ వెంటనే వేగంగా పరిగెత్తుకుంటూ కాలువ గట్టుకు వెళ్ళాడు. శ్రీకాంత్ ముందు వెనక చూడకుండా కాలువలోకి దూకాడు. బాలునికి ప్రథమ చికిత్స చేసి దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రిలో చేర్చారు. నీటి ప్రవాహంలో ఈదుతున్నటువంటి శ్రీకాంత్ అలసిపోయాడు. శ్రీకాంత్ చేసిన సాహసాన్ని మనసారా మెచ్చుకున్నారు. కలిసి సరే కలిపి రాయండి. ఇష్టము ప్లస్ అయిన ఇష్టమైన, వారు ప్లస్ అందరూ వారందరూ, వాళ్ళు ప్లస్ ఉండే వాళ్ళుండే, పరుగు ప్లస్ ఎత్తుతూ పరుగెత్తుతూ, దినా ప్లస్ ఉత్సవము దినోత్సవము. ఇక్కడ శ్రీకాంత్ కాలువలో ఎందుకు దూకాడు? కాలువలో అరుణ్, అనిల్ కొట్టుకుపోతూ ఉన్నారు. ఆ ప్రవాహంలో కొట్టుకుపోతున్నటువంటి వాళ్ళ స్నేహితులను కాపాడడం కోసం కాలువలో దూకాడు. శ్రీకాంత్కు ఇష్టమైనటువంటి పనులు ఏవి? శ్రీకాంత్కు క్రికెట్ ఆడడము, ఈత కొట్టడము ఇష్టమైనటువంటి పనులు. శ్రీకాంత్ యొక్క స్నేహితుల పేర్లు చెప్పండి. శ్రీకాంత్ స్నేహితులు వచ్చేసి అరుణ్, అనిల్, సందీప్. ఉపాధ్యాయుడు ఏ విధంగా సహాయం చేశాడు? ఉపాధ్యాయుడు ఆ బాలునికి ప్రథమ చికిత్స చేసి దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి చేర్చాడు. భారత ప్రభుత్వం శ్రీకాంత్కి ఏ బహుమతి ఇచ్చింది? భారత ప్రభుత్వం శ్రీకాంత్కు ధైర్య సాహసాలకు మెచ్చి ఆ బాలునికి జాతీయ బాలల పురస్కారాన్ని ప్రకటించింది. భాషను గురించి తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, అచ్చు హల్లులతో మొదలయ్యేటువంటి పదాలు, ద్విత్వాక్షరము సంయుక్తాక్షర పదాలు వెతికి కింది పట్టికలో రాయండి. ఇక్కడ చూడండి, ప్రాచీన కాలము నుండి ఆంధ్రదేశము గొప్ప కవులకు కళలకు ప్రసిద్ధి చెందింది. పేరణి పేరిని నృత్యము పేరిణి నృత్యము, మిమిక్రీ, యక్షగానము, కూచిపూడి నృత్యము మొదలైనటువంటి ఎన్నో కళలకు నిలయమైనటువంటిది. స్వామి రామానంద స్వామి రామానంద తీర్థకి పివి నరసింహారావు, పొట్టి శ్రీరాములు, టంగుటూరి ప్రకాశం పంతులు, గురజాడ అప్పారావు ఇలా ఎంతోమంది మహానుభావులు పుట్టినటువంటి నేల తెలుగు నేల. అన్ని మతాలు, కులాలు, భాషలు వారు ఆంధ్రదేశంలో స్థిరపడి ఐకమత్యంతో జీవిస్తున్నారు. ఈ విధమైనటువంటి ఈ దీన్ని మనం వచ్చేసి సంయుక్తాక్షరాలు ఏమిటి, అచ్చు అచ్చులు ఏమిటి, హల్లులు ఏమిటి, ద్విత్వాక్షరాలు ఏంటి అనేటువంటిది మనం ఇప్పుడు రాయబోతున్నాము. ఇక్కడ చూడండి, అచ్చులతో మొదలయ్యేటువంటి పదాలు వచ్చేసి ఆంధ్రదేశము, ఎన్నో, ఇలా, ఎంతో, అన్ని అనేటువంటిది. తర్వాత హల్లులతో మొదలయ్యేటువంటి పదాలు వచ్చేసి కవులు, నుండి, తర్వాత వచ్చేసి కళలు, పివి నరసింహారావు, మంది, మహానుభావులు, మతాలు, భాషలు. తర్వాత వచ్చేసి ద్విత్వాక్షరానికి సంబంధించింది గొప్ప, నిలయమైనటువంటిది, పొట్టి శ్రీరాములు, గురజాడ అప్పారావు, పుట్టిన అనేటువంటిది. తర్వాత వచ్చేసి సంయుక్తాక్షరాలు వచ్చేసి ప్రాచీన కాలము, ప్రసిద్ధి, నృత్యము, మిమిక్రీ, యక్షగానము, తీర్థ తీర్థయాత్రలను కూడా రాసుకోవచ్చు. తర్వాత వచ్చేసి టంగుటూరి ప్రకాశము, తర్వాత వచ్చేసి స్థిరపడి, ఐకమత్యము, జీవిస్తున్నారు. ఇవన్నీ వచ్చేసి సంయుక్తాక్షరానికి చెందినటువంటిది.